పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. ముఖ్యంగా ఆసియా ఖండంలో కానీ బయట ఖండాల్లో జరిగినటువంటి వాటిలో ఇజ్రాయెల్ పాలస్తీనా మనం చూసుకున్నప్పుడు హమాస్ మధ్య జరుగుతున్నటువంటి అంతర్గత గొడవల్లో, హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి గొడవల్లో ప్రజలే సమిధులైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి గొడవల్లో కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఉక్రెయిన్ రష్యా గొడవలలో కూడా ఇట్లాంటి ప్ర పరిస్థితులు ప్రజలకు ఎదురవుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు ఇజ్రాయెల్ అండ్ అమెరికా బినామీ ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ మధ్య జరిగే గొడవలకు సంబంధించి కూడా ఇట్లాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో సిరియాకి సంబంధించిన అంశంలో కానీ, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన అంశంలో కానీ, లేకపోతే ఇంకా అనేక రకాలైనటువంటి దేశాలకు సంబంధించినటువంటి అంశాల్లో మనం చూసుకున్నప్పుడు ముఖ్యంగా ప్రజలు, సామాన్య ప్రజలు మరణిస్తూ ఉన్నారు, ఉన్నా కూడా వికలాంగులు అవుతూ ఉన్నారు, పేదరికంలో మగ్గుతూ ఉన్నారు. కొద్దిగా వెసులుబాటు కలిగిన వాళ్ళు విదేశాలకు వలసపోయేటట్టు ఇతర ప్రాంతాలకు వలసపోయే పరిస్థితులు నెట్టబడుతూ ఉన్నారు. సో సామాన్య ప్రజలే సమిధలవుతున్నటువంటి పరిస్థితి, నలిగిపోతున్న పరిస్థితి, ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూస్తాను. రాజ్యం వీరభోజ్యం చందంగా పాలకులు ఎప్పుడూ సెక్యూరిటీలోనే ఆర్థికంగా ఇతర దేశాల్లో ఇతర బ్యాంకులలో దాచుకొని గౌరవప్రదంగా జీవిస్తూ ఉంటారు. కానీ అసంఘటిత రంగానికి సంబంధించినటువంటి లేకపోతే సామాన్య ప్రజలు ఈ దేశంలో, ప్రపంచంలో కూడా చాలామంది ప్రజలు ఆ విధంగా ఇది పరిస్థితిని ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో మతాలు ఎప్పుడూ కోట్లాడుకొని చెప్పవు, కానీ మతాలతో పాటుగా భిన్న సంస్కృతులు, ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఈ బేస్ చేసుకుని రకరకాల గొడవలు వస్తూ ఉన్నాయి. సో ఇది మళ్ళీ ఇది కూడా ప్రజల మీదకి దారి తీస్తూ ఉంది, ప్రజలు ఇబ్బంది పడటానికి దారి తీస్తూ ఉంది. సో ఇట్లాంటి పరిస్థితి నుంచి అనేక తీవ్రవాద సంస్థలు పుట్టుకొస్తున్నాయి. కొన్ని తీవ్రవాదాన్ని, టెర్రరిజాన్ని ప్రోత్సహించే దేశాలను మనం చూస్తా ఉన్నాం. అప్పుడు ఈ తీవ్రవాదాన్ని ఇబ్బంది చేసే పరిస్థితి మనం కనబడుతున్నాం. ఇవి మతోన్మాదులు, యుద్ధ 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 కాంక్షపరులు, వీళ్ళు సమాజానికి నష్టం చేస్తారు, స్వార్థపరులు, మతాన్ని అడ్డం పెట్టుకొని నష్టం చేసేవాళ్ళు, దేశ ప్రయోజనాలని దెబ్బతీసే విధంగా ఉన్నదని తెలియజేసుకుంటూ, సో ప్రజలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తాను. అనేక ఆటుపోట్లు వస్తున్న నేపథ్యంలో మనం ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనండి.